యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి ఆయన మనిషిగా అవతరించినప్పుడు కాలానికి సంబంధించి ఒక అద్భుతం జరిగింది. ఎందుకంటే ఒక కాలాధీశుడు, కాలాన్ని పరిపాలించేవాడు, కాలానికి సృష్టికర్త, కాలంలోకి అడుగు పెడితే ఏమవుతుంది? కాలం చీలిపోయింది. అందుకనే క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని రెండు భాగాలుగా కాలం చీలిపోయింది. ఈరోజు ఈ కాలమానాన్నే అన్యులు కూడా ప్రపంచవ్యాప్తంగా వాడాల్సి వచ్చింది. ఈ రోజున క్రీస్తు నచ్చని వారికి కూడా క్రీస్తు కాలమానంలో రెఫరెన్స్ పాయింట్ అయిపోయారు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆయన వచ్చి ఒక యుగానికి మాత్రమే ఒదిగిపోయి ఆ యుగానికి మాత్రమే ఉద్ధరించేటువంటి ఒక అవతారంగా మిగిలిపోయి వెళ్ళిపోలేదు తనువు చాలించి. ఆయన యుగయుగములకు స్తోత్రార్హుడని నిరూపించుకున్నాడు దీన్ని బట్టి. అందుకనే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది మనకి ఈ రోజున వచ్చింది.